ఈ మధ్య కాలంలో వ్యవసాయంలో ఉపయోగిస్తున్న ముఖ్య పద్ధతి మల్చింగ్ పద్ధతి. కాకపోతే చాలామంది రైతుల్లో ఈ మల్చింగ్ గురించి అనేక సందేహాలు అయితే ఉన్నాయి. అయితే మన పంటలో ఈ మల్చింగ్ వేయడం ద్వారా ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, ఖర్చు ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ కూరగాయల పంట ఏ ఏ పంటలకు ఉపయోగించుకోవచ్చు అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముందుగా మనం మల్చింగ్ అంటే ఏమిటో తెలుసుకుందాం. మల్చింగ్ అంటే కప్పి ఉంచి పంటను రక్షించడం. ఈ పద్ధతి ఇప్పుడు మొదలైనది కాదు, మన పూర్వీకులు కూడా ఈ పద్ధతిని అయితే పాటించేవారు. అయితే మన పూర్వీకులు దీనికోసం వరి గడ్డి, వరి పొట్టు, రంపం పొట్టు, చెరుకు పిప్పి ఇలాంటి వాటిని అయితే ఉపయోగించేవారు.
అయితే ఇవన్నీ కావాల్సిన సమయంలో కావాల్సినంత దొరకడం చాలా కష్టం. అందుకే వీటి స్థానంలో మల్చింగ్ పేపర్, మల్చింగ్ షీట్ అయితే రావడం జరిగింది. ఈ మల్చింగ్ షీట్ వల్ల అనేక ప్రయోజనాలు అయితే ఉన్నాయి.
మొక్క చుట్టూ నేల పైభాగాన్ని కప్పి ఉంచడం ద్వారా మట్టిలోని తేమ తెరగా త్వరగా ఆవిరి కాకుండా అయితే ఉంటుంది ఈ మల్చింగ్ పేపర్ని ఉపయోగించడం వల్ల. దీని ద్వారా మన పంటలోని మొక్కలకు ఎక్కువ సార్లు ఎక్కువ నీటిని ఇచ్చే అవసరం అయితే ఉండదు. దీంతో మనం ముప్పై నుంచి నలభై శాతం నీటిని ఆదా చేసుకోవచ్చు.
మన మొక్క చుట్టూ సూర్యరశ్మి పడే అవకాశం కూడా ఉండదు కాబట్టి కలుపు పడే అవకాశం కూడా ఉండదు. దీని ద్వారా ఎనభై నుంచి తొంభై శాతం కలుపు తగ్గిపోయినట్టే మన పంటలో. మనం మల్చింగ్ పేపర్ వేయడం వల్ల మొక్క చుట్టూ కప్పి ఉంచడం వల్ల ఉష్ణోగ్రత కూడా అనుకూలంగా ఉంటుంది మొక్కకు. ఉష్ణోగ్రతలు నిలకడగా ఉన్నప్పుడు సూక్ష్మజీవుల అభివృద్ధికి అనువుగా ఉంటుంది. దీంతో మన పంటలోని నేల గుల్లబారి వేర్లు బలంగా విస్తరించేకి అవకాశం ఉంటుంది. మనం చెప్పుకున్న ఈ అన్ని కారణాలతో మొక్క ఎదుగుదల కానీ దిగుబడి కానీ పెరిగే అవకాశం పుష్కలంగా ఉంటుంది మల్చింగ్ పేపర్ని ఉపయోగించడం ద్వారా. ఎప్పుడైతే మన పంటలో గతంలో కంటే దిగుబడి పెరుగుతుందో ఆటోమేటిక్గా గతంలో కంటే ఆదాయం పెరిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. రైతులందరూ దీన్ని గమనించగలరు.